నూట యాభై ఏళ్ల చరిత్ర కలిగిన ప్రాచీన శివాలయంకు పోటెత్తిన భక్తులు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలం బంటుమిల్లి టౌన్లో గత పదిహేను శతాబ్దాలుగా భక్తుల కోరికలు తీరుస్తున్న శ్రీ గంగా పార్వతీ సమేత చంద్రమౌళేశ్వర స్వామి దేవాలయంకు కార్తీక మాసం మూడవ సోమవారం భక్తులు వందలాదిగా తరలివచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు రుద్రపాక సాంబశివరావు మాట్లాడుతూ ప్రస్తుతం కార్తీక మాసం సందర్భంగా ఆలయంలో ప్రతిరోజు మహాన్యాస రుద్రాభిషేకాలు జరుగుతున్నాయని, ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు మాస శివరాత్రి నాడు లక్ష బిల్వార్చన జరుగుతుంది అని తెలిపారు. కార్తీక మాసంలో సూర్యోదయం కన్నా ముందు స్నానం ఆచరించి శివాలయంలో మహాదేవుని దర్శనం చేసుకుంటే అనంత పుణ్యం లభిస్తుంది అని, కార్తీక సోమవారం రోజున శివ దర్శనం అనంతరం ఆలయ ఆవరణలో దీపం పెడితే కష్టాలు తొలగుతాయని అన్నారు.
భక్తులు అమో అమోఘంగా గుళ్ళోకి వస్తున్నారు. అతిమోహంగా అభిషేకాలు జరుగుతున్నాయి. లక్ష లక్ష బిల్వార్చన సహస్ర దీపారాధన కూడా జరుగుతోంది. రేపు ఇరవై తొమ్మిది సహస్ర దీపారాధన భక్తులను విచ్చేసి ఆ కార్యక్రమం చేపట్టి కోరుతున్నాము. లక్ష బిల్వార్చన ఇరవై తొమ్మిది బంటుమిల్లి శివాలయం గుళ్ళో సబ్బిశెట్టి హర్నాథ్ బాబు బాబు గారు అబ్బాయి చేస్తున్నారు. ఒత్తులు వెలిగిస్తారు భక్తులు.
దేనికి కార్తీక మాసంలో అలా చేయడం వల్ల ఉపయోగం?
దేనివల్ల అంటే కా పుణ్యం, మంచి ఏదైనా శుభ్రంగా జరగాలని కోరు కోరుతున్నాము.
నక్తల్ విశేషం అంటే ఏమిటి? కార్తీక మాసంలో ఎందుకు ఆచరణ చేయాలి? కార్తీక మాసంలో తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తం అంటే మూడు నుంచి నాలుగు గంటల సమయంలో స్నానం ఆచరించి శివాలయంకు చేరుకుని సూర్యోదయం కన్నా ముందే శివపూజ చేసి కఠిన ఉపవాసం ఆచరిస్తూ సూర్యాస్తమయం తర్వాత శివపూజ చేసి శివప్రసాదం స్వీకరించడం నక్తల్ విశేషం లేదా నక్తల్ ఉపవాసం అంటారు. ఇలా కార్తీక మాసంలో చేసేవారికి సర్వం శివకృప చేరతాయి, శివలోకం ప్రాప్తి కూడా కలుగుతుంది అని పరమాచార్య స్వామి వారు కూడా చాలామంది భక్తులకు నక్తల ఉపవాస దీక్ష గురించి తెలిపేవారు.
తెల్లవారుజామున కాలకృత్యములు తీర్చుకుని గుళ్ళో శివ శివ దర్శనం చేసుకుని శివుడికి శివుని అనుజ్ఞ పొంది ధరించాలని కోరుతున్నాం. సరే, ఈ నెల రోజులు ఉదయం నుంచి సాయంత్రం వరకు నాలుగు సోమవారాలు నియమనిష్టాలతో ఉపవాసం ఉండి దేవుడికి శివుడు శివుడికి అభిషేకం చేసి తరించాలని కోరుతున్నాం. ప్రదోష కాలంలో శివుడికి అభిషేకం చేసి సంధ్యవేళ దీపారాధన చేసి చేసిన భక్తులకి సంతోషం కలుగును.
కాదు. శ్రీశైలం దగ్గరలోని బ్రహ్మగిరికి చెందిన ఒక మహాశివ భక్తుడు అయిన శిల్పి ఈ నక్తల ఉపవాస దీక్ష ద్వారానే నలభై రోజుల్లో రెండు మహత్తర నంది శిల్పాలు చెక్కి వాటిని శ్రీశైలం ఎలా తీసుకువెళ్లాలో తెలియక దిగులు పడుతుంటే ఆ శ్రీశైల మల్లన్న స్వప్నం ద్వారా రెండు పలుపు తాళ్లు ఇచ్చి ఆ శిలలు మెడకు వేసి వెనుక తిరిగి చూడకుండా శ్రీశైలం చేరుకోమని చెప్పాడు. కానీ పాతాళగంగ దాటే సమయంలో వెనుక వస్తున్న నంది రావడం లేదేమో అని ఆ శిల్పి వెనక్కి తిరగ్గా వెనకాల ఉన్న నంది మళ్లీ శిల్పం రూపంలో మారింది. దాంతో ఒక్క నందితోనే శ్రీశైలం చేరుకున్నాడు ఆ శిల్పి. ఇప్పటికీ ఆ రెండో నంది పాతాళ గంగలో ఏడు వందల అడుగుల లోతులో ఉంది. దాన్ని ఉబ్బిలి బసవన్నగా భక్తులు పిలుస్తారు.
తీసుకుంటాము. శ్రీశైలం క్షేత్రానికి వెళ్తాం మేము.
ఎన్ని రోజులు దీక్ష?
నలభై ఒక్క రోజు దీక్ష. భవానీలకు అయ్యప్పలకి మధ్యాహ్నం పూట సద్ది, శివదీక్షకు సాయంకాలం పూట సద్ది. కార్తీక.
గారు, తాతగారు, తండ్రి గారు, ఇది నాది నాలుగో తరం. నూట నాలుగు తరాల నుంచి మేము ఈ గుళ్ళో చేస్తున్నాం. ఇంత మటుకు ఏమి ఏమీ లేదు. ఏంటి, ఆ దేవుడి దయ వల్ల నేను సంతోషంగా ఉన్నాను. అంతే. స్వస్తి. నూట యాభై సంవత్సరాలు, నూట యాభై సంవత్సరాలు. ఇప్పుడు పెట్టిన శివలింగం పదకొండు పదేళ్ళు. అప్పటికి ఇప్పటికి చాలా చాలా మార్పుగా ఉంది, పర్వాలేదు.